హల్లెలూయా. ఇక్కడ మనం చూసినట్లయితే రూతు గ్రంథంలో ప్రతిఫలం ఇచ్చును అన్న వాక్యం చేశారు కదా అందరూ. నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకుముందు నువ్వు ఎరగని జనమునొద్దకు వచ్చితివి, యెహోవా నీకు చేసిన దాన్ని ప్రతిఫలము ఇచ్చును. మనం ఏదైతే దేవుడి కోసం చేస్తామో దానికి ఎవరు ఇస్తారు ప్రతిఫలం? మనం అనుకుంటాం నేను అందరినీ వదిలేసి వచ్చేసాను, నేను మంచి పరిస్థితిలోంచి వచ్చేసాను. అబ్రహాం అనుకున్నాడు అలాగా. అబ్రహాంకు అన్నీ ఉన్నాయి. నీవు లేచి నీ ఇంటి నుండి నీ తండ్రి ఇంటి నుండి రా అనగానే మారు చెప్పకుండా దేవుడు చెప్పంగానే అన్నీ విడిచిపెట్టి వచ్చాడండి. మనం కూడా యేసయ్యలోకి వచ్చేమనం చాలా వాటిని విడిచిపెట్టి రావాల్సి ఉంటుంది కొన్నిసార్లు, అవునా కాదా? చెప్పాలి. పూర్తి ఉపవాసం చేసేవాళ్ళు ఎవరు చేతులు ఎత్తండి? నువ్వు చేస్తున్నావా పూర్తి ఉపవాసం? నువ్వు చేసావా ఫుల్ ఫాస్టింగ్? ఒక్కరోజు కాదు, 3 రోజులు. దించే అయితే 1 2 3 4 5 6. ఓకే దింపండి. మిగతా వాళ్ళందరూ బాగానే తిన్నారుగా, ఎందుకని చెప్పట్లేదు? హల్లెలూయా. అందరినీ వదిలిపెట్టుకుని యేసయ్యలోకి రావాల్సి ఉంటుంది. కొన్నిసార్లు కొన్ని ఉద్యోగాలు వదలాల్సి వస్తుంది, కొన్నిసార్లు బంధువులను వదలాల్సి వస్తుంది, కొన్నిసార్లు అన్ని ఆచారాలు వదలాల్సి వస్తుంది, కొన్నిసార్లు ఏవో మనకి ఇష్టమైనవి వదలాల్సి వస్తుంది. ఇవన్నీ వదిలి మనం దేవుని దగ్గరికి రావాల్సి వచ్చినప్పుడు మనం ఏమనుకుంటామంటే చాలా బాధపడతాం. ఇందాక సహోదరి సాక్ష్యం చెప్పింది కదా, తను మంచి ప్రొఫెసర్, ఎవరు వదులుతారండి మరి నిజంగా తన భర్త కోసం తను వదిలి వెళ్ళిపోయింది. కానీ దేవుడు మరి గొప్ప దేవుడు, ఆమె మంచి ప్రతిఫలం ఇచ్చాడని ఆమె సాక్ష్యం చెప్పింది కదా ఇందాక. దేవుడు ఎప్పుడు కూడా మనం నష్టపోయిన దాన్ని ఎప్పుడు కూడా రెండింతలుగా ఇస్తాడు, ఒక్కొక్కటి కాదు. నష్టపోయింది రూపాయి అయితే రూపాయి ఇవ్వడు. మనం ఆ రూపాయి నష్టపోవడానికి ఇష్టపడం, ఆ ఒక్కడుగు వెయ్యం ఎదరికి, అంతే తేడా. మనం వేసామనుకోండి, మనం తెగించామనుకోండి, మనం ముందుకు వెళ్ళామనుకోండి ఆయన కోసం, ఆయనేమి అన్యాయం చేయడండి. నమ్ముతారా ఈ మాట? నమ్మితే స్తోత్రం చెప్పండి అందరూ. ఒక మంచి స్తోత్రం, ఒక గట్టి స్తోత్రం. ఎప్పుడైనా వదిలేరా దేవుడి కోసం ఏదైనా? వదిలిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఏంటి ఎవ్వరేం వదలలేదు, ఇద్దరే వదిలింది. అంటే మీరు యేసయ్యలోకి వచ్చే ముందు ఏదో ఒకటి వదిలే రావాలి కదా, నష్టపరచుకోలేదు ఏమి. కొన్నిసార్లు మనకి ఇష్టమైన నష్టపరుచుకుంటాం కదా, మనకి ఇష్టమైన కొన్ని వదిలేస్తాం, మనకు ఆచారాలు వదిలేస్తాం, మనకి ఇష్టమైన సాంప్రదాయాలు వదిలేస్తాం. వదిలేమా లేదా? అవన్నీ వదలకుండా వచ్చేసామనుకో, వదలకుండా వచ్చారనుకున్నారా దేవుళ్ళకి? ఖచ్చితంగా వదిలే రావాలండి. అంటే వదలలేదా, పట్టుకున్నారు ఇంకా వచ్చినా పట్టుకున్నారన్నమాట. అయితే మరి ఎందుకని ఇద్దరు ముగ్గురు ఎత్తారు చెయ్యి, మిగతా వాళ్ళు ఎత్తలా? రక్షించబడిన ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళేనండి, వదలకుండా రాలేము. అంత ఈజీ కాదు బాప్తీసం అంటే, అంత ఈజీ కాదు దేవుళ్ళలోకి వచ్చి మనం నిలబడ్డం అంటే. మరి వచ్చాక ఆయన ఏం చేస్తాడు? ఆయన ఏమన్నా మనల్ని వదిలేస్తాడంటే ఇక్కడ అంటున్నాడు రూతు గ్రంథంలో, నువ్వు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి
నీ జన్మభూమిని విడిచి విడిచి ఇంతకుముందు నీవు ఎరగని జనమునొద్దకు వచ్చితివి.
ఇంతకుముందు నీవు ఎరగని దేవుడి దగ్గరకు వచ్చావు, ఇంతకుముందు నువ్వు ఎరగని ప్రజల దగ్గరకు వచ్చావు.
యెహోవా
సంఘమే నాకు బంధువులు అండి అంటారు కొంతమంది, మీరే నాకు బంధువులు, మీరే నాకు రక్త సంబంధులు, మీరే కన్నీ అన్నట్టుగా సంఘంతో పని వేసుకొని, అంతకుముందు జనం వేరు, మన జనం వేరు. ఇప్పుడు ఇక్కడికి వచ్చాక జనం ఏమైంది, మారిపోతుంది. అంటే దేవుడు బిడ్డలతో ఎక్కువ సహవాసం చేస్తూ ఉంటారు. వచ్చావు కదా, అన్నీ విడిచిపెట్టి బిడ్డ, నీకోసం నేను ఒక మంచి ప్రతిఫలం ఇస్తాను అన్నాడు దేవుడు. రూతుకి ఇచ్చాడా లేదా? ఒక విధవరాలని, ఒక పరిగేరుకునే దాన్ని తీసుకెళ్ళి దేవుడు ఎక్కడ కూర్చోబెట్టాడండి? ఆ ఊరికే పెద్ద మనిషి అయిన బోయాజుకి భార్య, యజమానురాలు అయిపోయింది. ఇది మామూలు విషయం కాదు, ఎంత గొప్ప విషయమో. మన జీవితంలో మనం ఊహించిన స్థాయికి దేవుడు ఎప్పుడు మనల్ని నడిపిస్తాడు. కానీ సమయం పట్టిద్ది, సమయం పట్టిద్ది. ఆ సమయం రావాలి, ఆ పరీక్ష నువ్వు పాస్ అవ్వాలి. అప్పుడే దేవుడు మనకి ఇవ్వాల్సిన ప్రతిఫలం తప్పకుండా ఇస్తాడు. నువ్వు ఏదైనా నష్టపరచకుండా నువ్వు బాధపడద్దు. నేను దేవుళ్ళలోకి వచ్చాక అది వదిలేసా అంటే చెడ్డవి వదిలే మంచిదేలే, అదేం పెద్ద లాభం కాదు కదా. పౌలు గారు ఏమన్నాడంటే, నేను బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. చావు ఎందుకు లాభం అయిద్ది? ఒక వ్యాపారంలో లాభం వస్తే మంచిగా అది లాభం అయిద్ది, మనకి మంచి ప్రాఫిట్ వచ్చిందని చెప్పుకుంటాం. చావు ఎలా లాభం అయిద్దండి? అందరూ బ్రతకాలనే కదా చూస్తారు. అంటే దేవుని కోసం చచ్చిపోవడం కూడా అది మనకేమైద్ది తెలుసా? లాభం తెచ్చిపెట్టిద్దంట. అసలు బతికితే దేవుడి కోసం బతుకుదా, లేదా చచ్చిపోయిన అనుకో, ఒకవేళ చంపేశారనుకో, చచ్చిపోవాల్సి వస్తే అది నాకు లాభమే కానీ నష్టం కాదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. మనం ఏదన్నా పోతే, నష్టపోతే, రాపోతే, కుదరపోతే, అవ్వకపోతే అదేదో ఇంకా జీవితంలో తీరని నష్టం అన్నట్లుగా ఫీల్ అయిపోతాం. ఇంకా అది ఇంక మళ్ళీ ఎవ్వరూ ఫీల్ చేయలేరు, దేవుడు కూడా చేయలేడేమో ఆ నష్టం అన్నట్టుగా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ప్రాణాన్నే ఇక్కడ విలువైందే ప్రాణం. ఆ ప్రాణాన్నే చనిపోగల ప్రాణం పెట్టాల్సి వస్తే అది కూడా నాకు లాభమే అని చెప్పాడు పౌలు గారు, స్టేట్మెంట్ ఇచ్చాడు. మీరు గుర్తుపెట్టుకోండి, మీ జీవితంలో మీరు ఒకవేళ ఏదైనా దేవుడి కోసం వదిలేరేమో, మాటలు పడుతున్నారేమో, నష్టపడి వచ్చారేమో, ఒకవేళ పెట్టుకుంటున్నారేమో ఇప్పటికి ఆల్రెడీ, నువ్వు ఈ వాక్యాన్ని కనుక నువ్వు నమ్మితే దేవుడు నీవు చేసిన దానికి నీకు ప్రతిఫలము ఖచ్చితంగా ఇస్తాడండి. నువ్వు ఏది నష్టపరుచుకున్నావో, ఏది వదిలిపెట్టావో, దేవుడి కోసం ఏది తీర్మానం చేసుకుని ఆయన కోసం నిలబడుతున్నావో, దేవుడి కోసం ఎంతగా నువ్వు త్యాగపూరితమైన భక్తి చేస్తున్నావో దానికి ఖచ్చితంగా ప్రతిఫలం ఉంటుంది. వ్యర్థంగా ఏమీ చేయవసరం లేదు. దేవుడి దగ్గర మనం చేసే పరిచర్యకి ప్రతిఫలం ఇస్తాడు, మనం ఇచ్చే అర్పణకి ప్రతిఫలం ఇస్తాడు, మనం ప్రేమించే ప్రేమకి ప్రతిఫలం ఇస్తాడు. ఆయన ఏది ఉంచుకోడు, అన్ని రిటర్నే. హల్లెలూయా. అలాంటి దేవుడు మనకి ఇంకెక్కడ ఉండడు చెప్పాలంటే, అవునా కాదా? ఆమేన్. ప్రతిఫలం ఇచ్చును. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చిందివి. అలాగే అనుకుంటున్నారు అందరు ఇక్కడ ఉన్న వాళ్ళు, దేవుడి కింద రావడం నాకు సురక్షితంగా ఉండడంకి నేను వచ్చాను అనుకుంటున్నారా? నా బ్రతికంత ఇంతేలే, అసలు ఏసైని నమ్ముకున్నాక నాకు అన్నీ వచ్చేసినాయి, శ్రమలు వచ్చేసినాయి, బాధలు వచ్చినాయి, వాళ్ళు వదిలేశారు, వీళ్ళు వదిలేశారు, ఉద్యోగం నుంచి తీసేశారు, వాళ్ళు ఫంక్షన్లు పిలవట్లేదు, వీళ్ళు ఫంక్షన్లు పిలవట్లేదు అని ఏడుతున్నారా? ఒక సృష్టికర్త అయిన సైన్యములకు అధిపతి అయిన దేవుడు, సర్వాన్ని శాసించగలిగిన దేవుడు, ఆయన రెక్కల కింద మనం ఉన్నామని గర్వంగా ధైర్యంగా ఫీల్ అవుతున్నారు. నిజంగా మన దేవుడు ఎవరు? పరమ తండ్రి. నేను అయ్యగారు చెప్పారు కదా, పరమ తండ్రి, పరమ తండ్రి ఆయన. మన యొక్క తండ్రి ఒక స్థాయిలో ఉంటే ఎంత ధైర్యంగా ఉంటుందో ఆ బిడ్డలకి. మా డాడీ ఫలానా అవసరమైతే ఎంతైనా ఖర్చు పెడతాడు అని ఒక నిబ్బరం ఉంటుంది కదా. మన తండ్రి ఎవరు? శ్రీమంతుడు, ఐశ్వర్యవంతుడు, సర్వశక్తిమంతుడు. మనం ఇంకెంత ధైర్యంగా ఉండాలి, ఎందుకు కురింగిపోవాలి? ఈ 3 రోజులు నువ్వు కోటాల దగ్గర నువ్వు ఏమేడ్చి ప్రార్థన చేసావు, ఏది జరగదనుకోని నీ జీవితంలో అసాధ్యం ఇది నా జీవితంలో అనుకుంటున్నావు, ఈ కార్యం నా జీవితంలో అసాధ్యం, ఈ మేలు నా జీవితంలో అసాధ్యం అనుకుంటున్నావేమో. నువ్వు అలా అవిశ్వాసపడితే జరగదు, ఖచ్చితంగా చెప్తున్నా. ఇది నా జీవితంలో జరిగిద్ది, నా దేవుడు చేస్తాడు, నా దేవుడు సామర్థ్యం కలిగిన వాడని నువ్వు నమ్ము. నువ్వు నమ్మి ఈ వాగ్దానం పట్టుకుని ఇంటికి వెళ్ళి ఈ సంవత్సరం. ఏ వాగ్దానం? నేను కార్చిన కన్నీరుకి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు అని నమ్మి ఇంటికెళ్ళు. నేను దేవుడి దగ్గరికి వచ్చినందుకు దేవుడు నాకు ప్రతిఫలం ఇస్తాడు అని నమ్మి నువ్వు ఇంటికెళ్ళు. దేవుని రెక్కల కిందకి నేను వచ్చాను, ఇక నాకు భయం లేదు అని నువ్వు నమ్మి ఇంటికెళ్ళు. ఏ రోగం వచ్చిందో, వచ్చిందంటే ఆల్రెడీ షుగరు, ఏం చేయాలో ఏంటో అని ఈ టెన్షన్ కాదు. ఇప్పుడు ఆఫీస్కి వెళ్తే ఏమైద్దో, ఇప్పుడు ఈ చుట్టాలు ఏమంటారో, ఈ గొడవలు ఏమైద్దో, ఇంటికి వెళ్తే ఏం కాదు. నీ యుద్ధాలన్నీ ఆయనే చేస్తాడు. నువ్వు మౌనంగా ఉండాలి. నువ్వు మౌనంగా ఉంటేనే జరిగిద్ది. దేవుని యొక్క వాగ్దానాలు ఎప్పుడు కూడా షరతులతో కూడినయండి. ఆయన ఎప్పుడు ఒక వాగ్దానం చేశాడంటే దానికి ఒక షరతు పెడతాడు.
ఇప్పుడు కంపెనీ బ్రాండెడ్ కొన్నాం అనుకో, కింద షరతులు వర్తిస్తాయి అని పెడతారు. ఎందుకని? అవి బ్రాండెడ్ కాబట్టి, వాటికి విలువ ఉంటుంది కాబట్టి. దేవుడి వాగ్దానాలు కూడా విలువైనవి. అవి ముందు ఇలా ఉండాలంటే కింద ఇలా చెయ్యాలి అని ఉంటుంది. మీరు ఈ వాగ్దానాలు పట్టుకుని వెళ్ళిపోయి మీ ఇష్టం వచ్చినట్టు బ్రతికితే కాదు. ఈ సంవత్సరంలో మీరు ఇప్పుడు ఇక్కడ ఏం నేర్చుకున్నారు, ఏం ఒప్పుకున్నారు, ఏం దిద్దుకున్నారు, అవన్నీ ఇప్పుడు ఈ వాగ్దానాన్ని పట్టుకొని, ప్రభా నీ దగ్గరకు వచ్చినందుకు, అన్నీ విడిచిపెట్టి వచ్చినందుకు నాకు ప్రతిఫలం ఇస్తావయ్యా, నేను నమ్ముతున్నా, ఈ స్థితి నాకు శాశ్వతమైనది కాదు అని నువ్వు నమ్మి రోజు ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి. రూతును వదిలిపెట్టలేదు కదా, నేను నన్ను కూడా దేవుడు వదిలిపెట్టడు. ఆమేన్. ఆయన రెక్కల కింద ఉన్నామని నువ్వు నేను గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా ఆయన సురక్షితంగా మనల్ని కాపాడతాడని మనం నమ్మాలి. హల్లెలూయా. ఈ రెండు నువ్వు గుర్తుపెట్టుకో. ఎప్పుడైతే ఇట్లా నమ్మి నువ్వు ప్రార్థన చేస్తావో నీ జీవితంలో నెరవేరుతాయి. నువ్వు నమ్మకుండా నీ నోటితో కాదు, నీ హృదయంతో నువ్వు నమ్మాలి. కొంతమంది నోటితో మాత్రం భక్తి చేస్తారు, నోటితో మాత్రం దేవుడు అంటే చాలా ఇష్టం అని చెప్తారు, హృదయం చాలా దూరంగా ఉందని యేసయ్య అన్నాడు. వీళ్ళు క్రియలన్నీ వేరే, వీళ్ళకి నచ్చిందే చేస్తారు బయటకు వెళ్తే. అలా ఉంటే భక్తి వద్దు దయచేసి. ఈ సంవత్సరం ఎన్నో పాయింట్స్ రాపిచ్చారు ప్రతి ఒక్కళ్ళు, ఎన్నో వాక్యాలు అన్నారు. మీ పాయింట్లన్నీ నెరవేరాలంటే, మీరు రాయాల్సిన మీరు పాయింట్లన్నీ నెరవేరాలంటే మీరు ఇక్కడ ఏమన్నారో ఆ వాక్యాలు మనం క్షమించమని దేవుణ్ణి అడగడం నేర్చుకోండి. ప్రతిరోజు ఆయన మనం క్షమించమని అడగాలి. ప్రతిరోజు మనం మన పట్ల నష్టం చేసిన వాళ్ళని మనం క్షమించాలి. ఈ వాక్యం నేర్చుకున్నారా లేదా? ఎలీమెలెకులాగా నామకార్థ క్రైస్తవులుగా ఉండొద్దు. పేరుకే క్రైస్తవులు, చేసేదంతా మన ఇష్టమే. అసలు దేవుళ్ళలోకి వచ్చాక మన ఇష్టం ఉండకూడదండి, చచ్చిపోవాలి. దేవుడి ఇష్టమే మనం చెయ్యాలి. అలా చేసిన వాళ్ళకే ఈ వాగ్దానాలు వర్తిస్తాయి. మన ఇష్టం, నాకు అది ఇష్టం అండి, నాకు ఇలా నచ్చదండి అని నువ్వు అనుకున్నంతసేపు ఈ వాగ్దానం నీ జీవితంలో జరగదు. అది నాకు నచ్చినా నచ్చకపోయినా నీకు నచ్చిందిగా ప్రభా, నేను వెళ్తా, నీకు నచ్చింది నీ వాక్యానుసారంగా ఉంది కాబట్టి నేను చేస్తా అని నువ్వు ఎప్పుడైతే లోబడతావో, దేవుని మాటకు లోబడినప్పుడే అపవాదిని ఎదిరించగలుగుతావు. అపవాదిని ఎదిరించాలంటే ముందు లోబడాలి. నువ్వు లోబడకుండా నీ మేలులన్నీ దేవుడికి చెప్పడం కాదు. నాకు ఇలా జరగాలి, నాకు అలా జరగాలి. నా దగ్గరకు వచ్చి కొంతమంది ఇన్ని చెప్తారు, ఏంటి సమస్యలు. నేను ఒక్కటి చెప్తా వాళ్ళకి, అది వినరిక అసలు అది పట్టే పట్టించుకోరు. నేను చెప్పేది అసలు వాళ్ళకి అనవసరం, వీళ్ళు చెప్పేదంతా నేను వినేయాలి. వింటా, నాకేముంది, నేను వింటే ఏమైద్ది? నువ్వు చెప్పింది అన్నప్పుడు నీకు డాక్టర్ దగ్గరికి వెళ్ళి 100 రోగాలు చెప్తావు నువ్వు. ఆయన ఒకటి చెప్తాడు, ఇలా చెయ్యి అమ్మ, ఇలా మెయింటైన్ చేయాలి. ఆయన చెప్పింది వినకుండా అమ్మయ్య డాక్టర్కి నా రోగాలన్నీ చెప్పేసా, టాబ్లెట్లను రాపిచ్చేసుకుని వెళ్ళిపోయానంటే ఆయన చెప్పిన డైట్ ఫాలో అవ్వాలి కదా, ఆయన చెప్పిన ఆ యొక్క నియమాలు ఫాలో అవ్వాలి కదా.
మీరు నాకు 100 చెప్పండి, నేను చెప్పే ఒక్క మాట మీరు వినకపోతే మీ జీవితంలో మీరు లోబడినట్లే దేవుడికి. అంటే నా సొంత ఏం చెప్పనులేండి నేను, నాకు అంత అధికారం లేదు, అంత ధైర్యం కూడా లేదు. దేవుడి ఆత్మచేత ఏదైతే మీ యొక్క వ్యక్తిగత సమస్యలను బట్టి దేవుడు నాకు బయలుపరుస్తాడో అదే చెప్తా. అలా చెయ్యనమ్మా, ఇది జరిగిద్ది అంటే ఇక అది అలా కాదండి. ఇక ఏ సమస్య చెప్తారు, ఏ సమస్య చెప్తారు. నువ్వు ఎప్పుడైతే మాట కోసం ఎదురు చూస్తావో, దేవుడి మాట కోసం అది లోబడతావో, ఇష్టపడి చేయడానికి ఇష్టపడతావో, అప్పుడు నీ మాట దేవుడు వింటాడండి. నువ్వు ఎన్ని చెప్పు, నువ్వు ఆయన మాటకు లోబడకుండా వినడు. నువ్వేమీ నీ పద్ధతులు మార్చుకోకుండా నీకు నచ్చినట్టుగా నువ్వు బ్రతికి దేవుడు మాత్రం చేసేయాలి చేసేయాలంటే అంత పిచ్చి దేవుడేం కాదు. ఆయన అనంత జ్ఞాని అయిన దేవుడు.